హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఇవేంటని చూస్తున్నారా? పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్. మన ఛానల్లో ఫస్ట్ టైం మిరపకాయ బజ్జీలు వేస్తున్నాను. పిల్లలు మిరపకాయ బజ్జీలు వేయమ్మా అని చెప్పి అడిగారు. ఓకే ఫ్రెండ్స్, ఈ మిరపకాయ బజ్జీలు ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో కొత్త వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. కొట్టు దగ్గర నుంచి పావు కేజీ శనగపిండి తెప్పించాను ఫ్రెండ్స్ మిరపకాయ బజ్జీలకి. కొంచెం వండేస్తున్నాను, ఒకవేళ అంతగా సాలపోతే మళ్ళీ వేస్తాను. ఆచి చికెన్ మసాలా పౌడర్ వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా వేసుకొని చేసుకోండి.
కిందలు పోతుంది.
కొద్దిగా వేస్తున్నాను చికెన్ మసాలా పౌడర్, టేస్ట్ బాగుంటుందని. గాలికి ఎగిరిపోయింది. ఇందులో స్పూన్ తీసేసి ఎట్లేదు మళ్ళీనే. టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇంకెందుకమ్మా వేసేసానులే, వద్దు ఇంకా. ఆల్రెడీ మిరపకాయలు కారంగా ఉంటాయి కాబట్టి కొద్దిగా వేస్తున్నాను ఫ్రెండ్స్ కారం. ఇంకోండి, ఇప్పుడు ఇవి కొద్దిగా చూసుకుంటూ వేసుకోవాలి నీళ్ళు, ఎందుకంటే పలచుకుంటే బజ్జీలకు పట్టదు పిండి. ఓకే ఫ్రెండ్స్, పిండి కలపడం అయితే పూర్తయింది. ఇప్పుడైతే నూనె వేడెక్కిందో లేదో చూద్దాం. వేడెక్కింది అనుకుంటా, పైకి వచ్చేసింది పిండి అంటే నేను. జారిపోతుంది ఇటు పిండి, అయినా జారిపోతుంది.
పలచనైందంట ఆ పిండి కొద్దిగా.
బాగుంది, అది బాగుంది.
ఏంటి తిరగబో రెండు పక్కలనే. నా మాట అంటలేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, bajilu అయితే గోల్డ్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడైతే ఇవన్నీ తీసుకుంటాను. బాగా వచ్చినాయి కదా.
హ్మ్.
ఇందు మీద ఒక బజ్జీ కంటే ఎక్కువ పడతలేదు. గాలి ఎదరికేసేసి చేతి మీద వచ్చేస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, bajilu వండడం అయితే పూర్తయింది. ఇప్పుడైతే పిల్లలకు పెడతాను ఫ్రెండ్స్. ప్లేట్లు కూడా రెడీగా తెచ్చి పెట్టుకున్నారు.
మనకు plate. Hi friends.
Hi friends. Okay friends, bajilu వండడం అయితే పూర్తయింది కదా. ఇందులో ఉల్లిపాయ ముక్కలు పెడుతున్నాను. బాగుంటుంది ఉల్లిపాయ ముక్కలు బజ్జీల్లోకి. ఉల్లిపాయ, టమాటకాయ, మిరపకాయ బజ్జీలో ఉల్లిపాయ కాంబినేషన్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నిటికి ఉల్లిపాయలు పెట్టి అప్పుడు సర్వ్ చేస్తాను అన్నమాట. నేనైతే బజ్జీలో సోడా పొడి అయితే యూస్ చేయలేదు ఫ్రెండ్స్. మనకే కదా, ఇంట్లోకే కదా అని సోడా పొడి ఎందుకు అనేసి వేయలేదన్నమాట. ముందుగా పిల్లలకైతే సర్వ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లెక్క అనమాట, లెక్క మిస్ అవ్వకూడదు అసలు.
ఇంకా పూర్తవలేదు ఉల్లిపాయలు పెట్టడం. బజ్జీ పెట్టుకుంటాం కూడా రావట్లేదు వీడికి.
బాగుంది ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
పచ్చిమిరపకాయ చాలా కారంగా ఉంది ఫ్రెండ్స్.
ఎక్కడ కావాలా?
కారంగా కళ్ళు మంట వచ్చేసింది, ఎవరి అప్పుడే నోరు మంట వచ్చేసింది వీడికి. ఓకే ఫ్రెండ్స్, బజ్జీలకి ఉల్లిపాయ గార్నిషింగ్ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చెప్తానమాట.
కారంగా ఉంది కదా?
మరి మిరపకాయ బజ్జీ కారం కూడా ఘాటు నోరుకి అందుకుంది ఫ్రెండ్స్. మిరపకాయ బజ్జీ బాగుంది, స్పైసీ స్పైసీగా. నువ్వు తీసుకో,
బాగుంది.
బాగుంది. సోడా పొడి వేయకపోయినా చాలా బాగుంది. ఏంటమ్మా వీడు మిరగ వచ్చేస్తున్నాడు. డాడీ మాకు మిరగ బజ్జీలు దయ్యం వస్తానే అని అంటున్నారా?
అవి అంత కారంగా ఉండవు, ఈ కారంగా ఉన్నాయి.
నేను అడిగే కారంగా ఉన్నాయంటే వీళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, bajilu అయితే సూపర్గా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో కనుక కొత్త వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి friends. Thank you for watching. Bye.
Bye friends.
Bye.